రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తున్న తమకు రుణం ఇప్పిస్తామని నమ్మించి తమ పేరుపైన లక్షల రూపాయలు రుణాలు తీసుకున్నారని డ్వాక్రా సంఘాల మహిళలు ఆరోపించారు. తమకు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడాది కాలం నుండి సిఓ సరిత, ఆర్పి కృష్ణలీలాలు బ్యాంకులో రుణాలు చెల్లించకపోవడంతో అసలు విషయం బయటపడిందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని డ్వాక్రా మహిళా సంఘాల సిఓ సరిత, ఆర్పి కృష్ణలీలలు కలిసి డ్వాక్రా మహిళా సంఘం సభ్యులుగా తమను పరిచయం లేని వ్యక్తులతో చేర్పించి మహిళా సంఘంగా ఏర్పాటు చేశారని యూనియన్ బ్యాంక్, ఎస్బీఐ బ్యాంకుల్లో పలు మహిళా సంఘాల పేరుతో సుమారు కోటి రూపాయల వరకు రుణాలు తీసుకున్నట్లు మహిళా సంఘం సభ్యులు తెలిపారు. గత 20 రోజుల నుండి బాధిత మహిళా సంఘం సభ్యులు అధికారుల చుట్టూ తిరుగుతూ తమకు సంబంధం లేకుండా తమ పేరుతో బ్యాంకు రుణం పొందిన వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని అధికారులను కోరుతున్నారు. మహిళా సంఘాల సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నర్సయ్యకు పలు దఫాలుగా వినతిపత్రం అందజేశారు. బాధిత మహిళా సంఘం సభ్యులకు సిపిఎం జిల్లా అధ్యక్షుడు ఎల్లయ్య మద్దతు ఇస్తూ బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఒక పక్కన రోజువారీ కూలీ చేసుకునే పేదలు కూలీలు మరి మేము పని చేసుకున్న గ్రూప్లో ఉంటామని చెప్పేసి తెలియజేస్తే గ్రూప్ సభ్యులుగా జమ చేసి మరి వాళ్ళందరూ గ్రూప్లో పెంచుకొని మరి వారికి తెలియకుండానే ఒక్కొక్క గ్రూప్ నుంచి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల రూపాయలు ఆ రూపంలో సుమారు కోటి రూపాయలకు పైగా వాడుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. కానీ దీన్ని వెంటనే సమగ్రంగా విచారణ జరిపించాలని చెప్పేసి మేము డ్వాక్రా గ్రూప్ సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరైతే ఈ గ్రూప్ సభ్యులు తెలియకుండా మరి డబ్బులు డ్రా చేశారో, వేరే వేరే అకౌంట్లకు ఖాతాలకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారో వాళ్ళందరి మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్థానికంగా ఉన్న గతంలో పనిచేసే సీఓ కావచ్చు, ఇతర బ్యాంక్ అధికారులు కావచ్చు, ఆర్పీలు కావచ్చు, ఇంకా వారికి సహకరించి ఎవరైనా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి అవసరమైంది క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఎవరైతే గ్రూప్ సభ్యుల పేరుతో డబ్బులు వచ్చాయో అవన్నింటిని కూడా రికవరీ చేయాలి. వాటన్నిటిని కూడా సమగ్రంగా అవసరం ఉన్న గ్రూప్ సభ్యులకు కూడా మరి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా సభ్యులకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. ఇది ముందస్తు.